ఇంటిబొడ్డులో అంబేద్కర్ సాక్షిగా ఈరోజు నిరసన జరుగుతూ ఉంది కాంగ్రెస్ పార్టీ ఆధిపర్యం దేశంలో దళితులు ఇరవై శాతం ఉన్నారు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ప్రతి ఊళ్ళో ఉన్నారు మరి వీళ్ళ పైన విపరీతమైన దాడులు జరుగుతూ ఉన్నాయి విపరీతమైనటువంటి దాడులు జరుగుతున్నాయి గత వారంలో చాలా అమానుషమైనటువంటి చర్యలు జరిగాయి ముఖ్యంగా దేశంలో సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఒక దళితుడు అయ్యాడు ఆ ప్రధాన న్యాయమూర్తి పైన చేశాడు మొగాన ఒక ఆయన ఇంతకంటే పాపం ఏముంది ఇంతకంటే దుర్మార్గం ఏముంది ఇంతకంటే అన్యాయం ఏముంది ఈ రోజు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా పైన చూపిసి వేసినారు రేపు చిన్న కలెక్టర్ పైన చెప్పిరేస్తారు రేపు గవర్నర్ పైన చెప్పిరేస్తారు దీనికి అందరికీ బాధ్యులు ఎవరు మరి ప్రభుత్వ అధినేత మరి పదకొండవ సంవత్సరాల ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు రేపు పదహారో తేదీన కర్నూలు అవసరం ప్రధానమంత్రి పైన చేస్తున్నాడు మరి అంతేకాదు నిన్ననే యాభై రెండేళ్ల ఒక యువకుడు ఆంధ్రుడు హర్యానాలో డీజీపీగా పనిచేస్తున్నాడు ఆయన పూర్తిగా అవమానించారు పూర్తిగా అవమానించారు ఎవరు అవమానించారు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఆయన్ని ఒక దళితుడిని అవమానించారు ఒక రోజు కాదు పది రోజులు కాదు సంవత్సరాల తరబడి వాళ్ళు అవమానించడం వల్ల ఆయన రివాల్వర్తో కాల్చుకుని చర్చ దీనికి కారణం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి వైఖరి తప్ప మరి ఇంకొకటి మొన్ననే దేవళంపేటలో అంబేద్కర్ విగ్రహాన్ని పట్టమగలు నీటిని కాల్ చేశారు పదిహేను సంవత్సరాల మరి ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి జిల్లాలో అంబేద్కర్ విగ్రహాన్ని అందరి ముందు కళ్ళ ముందు కాల్ చేశారు కారణం ఈ మధ్య కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో దళితుల పైన అత్యాచారాలు ఎక్కువగా జరుగుతున్నాయి దళితుల పైన దళితులకు అవమానాలు జరుగుతున్నాయి దళితులు ఈరోజు రోడ్లపై కొన్ని కూర్చుంటున్నారు ఎక్కడ ఎప్పుడు ఈ డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో దళితులు ఈనటువంటి సమస్యలు అంతా ఇంత కాదు మేము ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇంకా దళితులు ఉన్నాడు ఆయన పైన మేము కనీసం ఈ కూడా వాళ్ళని ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో ఒక దళితుడు దేశానికి మరి ప్రధాన న్యాయమూర్తి అయితే ఆయన పైన చెప్పి శ్రేయించారు ఈ రోజు వరకు భారతీయ జనతా పార్టీ దాని గురించి మాట్లాడకపోవడం గమనార్హం మాకు అనుమానం ఉంది భారతీయ జనతా పార్టీ ఆయన పైన చెప్పి శ్రేయించింది అని అనుమానం ఉంది మేము ఖండిస్తున్నాం మరి భారతీయ జనతా పార్టీ వైఖరిని ఇది తప్పు ఇలా జరగడం అమానుషం దుర్మార్గం పాపం అని తెలియజేస్తూ మరి చనిపోయినటువంటి వాడు ఆంధ్రుడు ఒక ఐపీఎస్ ఆఫీసరు ఒక డీజీపీ దళితుడు అతను రివాల్వర్తో కాల్చుకొని తొమ్మిది పేజీల సూసైడ్ ఆత్మహత్యలో తొమ్మిది పేజీలు రాశాడు తొమ్మిది పేజీల్లో భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అధికారుల గురించి రాయడం గమనార్థం మరి ఇక్కడ చంద్రబాబు నాయుడు జిల్లాలో మరి అంబేద్కర్ విగ్రహాన్ని కాల్చడం అక్కడ పాదేరి కుప్పం కా అక్కడ ఉన్నటువంటి ఒంగోలులో జరిగినటువంటి అక్కడ ఘటన మరి ఈ విధంగా ప్రతి దగ్గర ఈ విధంగా జరుగుతున్నాయి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం ఇటువంటి చర్యలు చేపడికి భారతదేశానికే ప్రమాదం అని తెలియజేస్తూ ఇలా ప్రతి మంత్రి అడగమని నేను